ఆత్మపూర్ణుల గుణలక్షణాలు గలతీ ఐదు ఇరవై రెండులోను, ఎఫెసీ ఐదు పద్దెనిమిది నుంచి ఆరో అధ్యాయము ఇరవయవ వచనాల వరకు ధ్యానించాం. మరియు మొదటి కొరింథీ పన్నెండో అధ్యాయము ఏడు నుండి పదకొండు వచనాల్లోని ఆరు వరాలను అనగా బుద్ధివాక్యము, జ్ఞానవాక్యము, విశ్వాసము, స్వస్థత వరము, అద్భుతాలు చేయు శక్తి, ప్రవచన వరాలను ధ్యానించాం. ఈరోజు మొదటి కొరింథీ పన్నెండు పదిలోని ఆత్మల వివేచన వరమును ధ్యానించబోతూ ఉన్నాం. మిగిలిన వరముల వలనే ఈ వరము కూడా మానవాతీతమైన వరము. సంఘక్షేమము కొరకు, సంఘ విస్తరణ కొరకు దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా విశ్వాసులకు అనుగ్రహింపబడిన వరము. అయితే ఇది సొంత నైపుణ్యము వలన వచ్చింది కాదు, స్వార్థ ప్రయోజనాల కోసం వినియోగించరాదు. ఈ ఆత్మల వివేచన వరము ద్వారా ఒకటి, సంఘములో విడుదల అయ్యే సందేశము లేదా సమాచారము ఆత్మీయ అనుభవముతో విడుదల అవుతున్నదా, ఆత్మ ద్వారా విడుదల అవుతూ ఉన్నదా కాదా అనే విషయాన్ని మనము గుర్తించవచ్చు. రెండు, మోసపూరిత ఆత్మలను, దయ్యాల ఆత్మలను, దయ్యాల ప్రభావాలను, మారువేషంలో ఉన్న తప్పుడు ప్రవక్తలను, తప్పుడు బోధలను గుర్తించవచ్చు. అదేవిధంగా నిజమైన ఆత్మలను, నిజమైన ప్రవక్తలను, నిజమైన బోధలను కూడా గుర్తించవచ్చు. మూడు, విడుదల అయిన సందేశము లేదా ఆధ్యాత్మిక దృగ్విషయాలు దేవుని నుండి వచ్చినవా, దురాత్మల నుండి వచ్చినవా, లేదా మానవాత్మల నుండి వచ్చినవా అని గుర్తించవచ్చు. నాలుగు, దేవుని వాక్యమునకు విరుద్ధమైన బోధల నుండి సంఘమును రక్షించుకొనుటకు ఈ వరము దోహదం చేస్తుంది. ఐదు, ఈ వివేచన కొంతవరకు మానవ సామర్థ్యం వల్ల కూడా చేయవచ్చు. అయితే ఆత్మల వివేచన వరము మాత్రము మందిరములోని నిర్దిష్ట ప్రయాజ ప్రయోజనాల కోసము పరిశుద్ధాత్మ ద్వారా ఇవ్వబడిన మానవాతీతమైన వరము. ముగింపులో ఈ ఆత్మల వివేచన వరము విశ్వాసులను ఆధ్యాత్మిక జ్ఞానము వివేచనలో ఎదుగుదలకు సహాయం చేస్తుంది. విశ్వాసులు సత్యములో స్థిరపడి మోసాల నుండి, అంటే మోసపు ఆత్మల నుండి, మోసపు బోధల నుండి రక్షింపబడుటకు సహాయం చేస్తుంది. God bless you. Thank you.